ప్రముఖ సినీ నటుడు హిందూపురం శాసన సభ్యులు నందమూరి బాలకృష్ణ పుట్టినరోజు నేడు. ఇక ఈ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఆయనకున్న అభిమానులు, శ్రేయాభిలాషులు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. తాజాగా ఈ నేపథ్యంలోనే ఆయనకు బర్త్డే విషెస్లు వెల్లువెత్తుతూ ఉన్నాయి. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలంటూ సోషల్ మీడియా వేదికగా పోస్ట్ కూడా పెడుతూ ఉన్నారు. ఇక దశాబ్దాల తన సినీ ప్రస్తావనలో బాలకృష్ణ 100కు పైగా చిత్రాల్లో నటించారు. పౌరాణిక, జానపద, సాంఘిక, మాస్ యాక్షన్ వంటి విభిన్న జోనర్లో సినిమాలు చేసి మెప్పించారు. సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, అఖండ వంటి చిత్రాల్లో ఆయన నటన పాత్రలు అశేష ప్రేక్షాదరణ పొందాయి. ఆయన్ను మాస్ హీరోగా నిలబెట్టాయి. వెండి తెరపైన కాకుండా రాజకీయాల్లో కూడా బాలకృష్ణ తనదైన ముద్ర వేశారు. తన తండ్రి స్థాపించిన తెలుగుదేశం పార్టీ ద్వారా ప్రజా సేవలో చురుగ్గా పాల్గొంటున్నారు. కళారంగానికి, ప్రజాసేవకు ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా ఇటీవలే భారత ప్రభుత్వం ఆయన్ను ప్రతిష్టాత్మక పద్మభూషణ్ పురస్కారంతో సత్కరించిన విషయం కూడా తెలిసిందే. ఇక ఈ ఏడాది బాలకృష్ణ పుట్టినరోజు వేడుకకు మరింత ప్రత్యేకత చేకూరింది. ఆయన నటించిన విజయవంతమైన చిత్రం అఖండకు సీక్వెల్గా అఖండ 2 తాండవం రాబోతున్న విషయం తెలిసిందే. ఇక ఈ యొక్క మూవీ టీజర్ను కూడా విడుదల చేసింది చిత్రబృందం. బాలయ్య అభిమానుల్లో జోష్ కూడా నింపింది. అయితే ఈ నేపథ్యంలోనే ఇక బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా టాలీవుడ్ హీరోయిన్ తమన్నా బాలకృష్ణ ఇంటికి వెళ్ళి తనకు బర్త్డే విషెస్ తెలియజేసిన విజువల్స్ కూడా ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే బాలకృష్ణ బర్త్డే సందర్భంగా తమన్నా ఇట్లా ప్రత్యేకంగా బాలయ్య ఇంటికి వెళ్ళి తనతో ముచ్చటించి తనకు బర్త్డే విషెస్ చేసి అలాగే కేక్ కట్ చేసినట్లు కూడా సోషల్ మీడియాలో వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.